Sri Peta Venkataramana Swamy వారి ఆలయంలో స్వామివారి దేవేరి అలివేలు మంగమ్మ సన్నిధి కొలువుదీరి ఉంటుంది. గర్భాలయంలో భక్తజన అనుగ్రహదాయినిగా అలవేలు మంగమ్మ నెలకొని ఉంటుంది. భక్తులు అమ్మవారి సమక్షంలో కుంకుమ పూజల్ని సభక్తికంగా నిర్వహించుకుంటారు.
Hindupuram Sri Peta Venkataramana Swamy వారి ఆలయ ప్రాంగణంలో ఉన్న అలివేలు మంగమ్మ ఆశ్రిత కల్పవల్లిగా పూజలందుకుంటుంది. నల్లరాతితో తీర్చిదిద్దిన అలివేలు మంగమ్మ విగ్రహం రజతాభరణ సౌందర్యంతో ఆకట్టుకుంటుంది. పూలమాలికలు, రజత స్వర్ణాభరణాలు ధరించిన అమ్మవారి విగ్రహ శోభ వర్ణనాతీతం.
జలజాక్షి మోమునకు జగ్గవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం అలివేణి.